Hi friends, welcome to Neelu arts Automobile. ఈ రోజు అయితే మనం చాలా ఇంపార్టెంట్ మాట్లాడదాం. ఇప్పటి వరకు మనం చేసినటువంటి ఎలక్ట్రిక్ త్రీ వీలర్స్ ఏవైతే ఉన్నాయో అవి సుతారంగా సున్నితంగా ఉండేటటువంటి త్రీ వీలర్స్ అయితే నేను మీకు చూపించాను కదండి. ఈ రోజు అయితే మీకు జబర్దస్త్ త్రీ వీలర్ మెటల్ Body తో వచ్చినటువంటిది అయితే ఒకటి చూపిస్తానండి. అదే మనం మాంట్రా షోరూమ్కి అయితే వచ్చాం. విశాఖపట్నం జైబేరి డౌన్లో అయితే ఉంటుందన్నమాట ఈ షోరూమ్. మాంట్రా షోరూంలో మనకి ఒక్క వేరియంట్ మాత్రమే ఉంటుంది. ఇది కంప్లీట్ మెటల్ Body తో అయితే వస్తుంది. ఎవరైతే ఇంటీరియర్ ఏరియా రఫ్ అండ్ టఫ్గా తిప్పాలనుకుంటారో పాసింజర్ వెహికల్ని, అంటే ఘాట్ సెక్షన్లోన అక్కడక్కడ తిరిగేవారు ఎక్కువ మంది ఉంటారు కదా, వాళ్ళకి ఒక ఎలక్ట్రిక్ వెహికల్ ఆప్షన్గా ఎంచుకొని తర్వాత మంచి రేంజ్ వచ్చేటటువంటి ఒక ఎలక్ట్రిక్ వెహికల్గా ఈ మోంట్రా ఎలక్ట్రిక్ త్రీ వీలర్ని అయితే చెప్పుకోవచ్చు అనమాట. దీని లోపల అయితే ప్రజెంట్ ఒక్క వేరియంట్ మాత్రం అవైలబుల్ ఉందండి. ఈ వేరియంట్కి సంబంధించిన డీటెయిల్ ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో చూసేద్దాం. వీడియోని అయితే చివరి వరకు చూడండి. వీడియోకి లైక్ చేయని వారు ఇప్పుడు ఒక లైక్ చేయండి గైస్. ఈ మోంట్రా త్రీ వీలర్లో మనకి త్రీ కలర్స్ అయితే అవైలబుల్ ఉంటాయండి. ఇదిగోండి, ఇక్కడ అయితే వైట్ కలర్ కనిపిస్తుంది కదా, దాని తర్వాత బ్లూ కలర్ అవైలబుల్ ఉంటుంది, దాని తర్వాత గ్రీన్ కలర్ అయితే అవైలబుల్ ఉంటుంది. నాకైతే బ్లూ కలర్ అట్రాక్టివ్గా అయితే కనిపిస్తుంది కాబట్టి నేను మీకు బ్లూ కలర్ వీడియో అయితే చేస్తాను. బ్లూ కలర్ ఆటోకి సంబంధించినటువంటి వీడియో అయితే చేస్తాను. లోపలికి అయితే వెళ్ళిపోదామండి. ఫస్ట్ థింగ్ ఏంటంటే మీరు ఈ మోంట్రా త్రీ వీలర్ గురించి తెలుసుకునే ముందు మీకు ఒక విషయం అయితే చెప్పాలన్నమాట. ఈ మోంట్రా త్రీ వీలర్ అనేది మనకి మురుగప్ప గ్రూప్ నుంచి అయితే వచ్చింది. సో ఇండియాలోనే అతి పెద్ద గ్రూప్ అనమాట ఇది. ఈ గ్రూప్ నుంచి వచ్చినటువంటి వెహికల్ కాబట్టి దీనికి సర్వీస్ గురించి కానీ లేదంటే రిలయబిలిటీ గురించి కానీ మీరు అసలు టెన్షన్ పడాల్సినటువంటి పని అయితే లేదనమాట. విశాఖపట్నంలో అయితే షోరూమ్ ఉంది. వెరీ సూన్ మీకు శ్రీకాకుళంలో కూడా షోరూమ్ అయితే స్టార్ట్ అవుతుంది. మరి శ్రీకాకుళంలో ఉన్నటువంటి వారు కూడా ఈ వెహికల్ అయితే తీసుకుంటున్నారు. దానికి గల కారణం ఏంటంటే ఈ వెహికల్ ఇచ్చేటటువంటి రేంజ్. ఈ వెహికల్ అయితే మనకు 160 kilometers with passenger అయితే వస్తుంది. కంపెనీ క్లెయిమ్డ్ మైలేజ్ అయితే మనకి ఫుల్ ఛార్జ్తో ఎకో మోడ్లో 203 కిలోమీటర్లు అయితే వస్తుందన్నమాట ఫుల్ ఛార్జ్తో. ఇది మనకి వైజాగ్లో కొని పెద్దాపురం వరకు కూడా తీసుకొని వెళ్ళినటువంటి కస్టమర్లు అయితే ఉండడం జరిగిందండి. సో వాళ్ళు వీలైతే ఈ వీడియో చూస్తే కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి వారి యొక్క ఎక్స్పీరియన్స్ని. సో ఇప్పుడైతే మోంట్రాకి సంబంధించినటువంటి త్రీ వీలర్ ఫ్రంట్ ప్రొఫైల్ నుంచి అయితే చూడడానికి ఈ విధంగా ఉందండి. సో దీని యొక్క విండ్షీల్డ్ అయితే చూడండి, వ్యూ అయితే మనకి బ్లైండ్ స్పాట్లో కూడా ఈజీగా కనిపించేలా, ఏదైనా టర్నింగ్ తీసేటప్పుడు ఈ వ్యూ అయితే చూడండి ఇక్కడ వరకు అయితే మనకి కనిపిస్తూ ఉంది. విండ్షీల్డ్ అయితే 180 డిగ్రీ వ్యూ కనిపిస్తుందండి. దాని తర్వాత ఇక్కడైతే చూసారు కదండి, వైపర్ అయితే ఇచ్చారనమాట. దీనికి ఇంటిగ్రేటెడ్ స్విచ్ కూడా ఒకటైతే వచ్చింది. దాని తర్వాత ఇదంతా కూడా మనకి ఫైబర్ అయితే కనిపిస్తూ ఉంది చూసారు కదా. మరి మెటల్ బాడీ అన్నా కదని చెప్పేసి అనుకోవచ్చు మీరు. ఇక్కడ మీకు ఏదైతే బ్లాక్ కనిపిస్తుంది ఇది మాత్రం మనకి ఫైబర్ బాడీ అయితే వచ్చింది. ఏదైనా సరే తగిలినా సరే అంత వేగం విరిగిపోవడం ఇటువంటి పరిస్థితి అయితే లేకుండా ఉంటుంది. ఇక్కడ మోంట్రా లోగో అయితే ఇచ్చారు చూసారు కదా. ఇక్కడ నెంబర్ ప్లేట్ అయితే వస్తుంది, ఇక్కడ రిఫ్లెక్టర్ అయితే ఇచ్చారు. దాని తర్వాత ఇది కూడా మనకి ఆ ఫైబర్ యూనిట్ అయితే వచ్చింది. ఈ మడ్గాడ్ గట ఇది మనకి మెటల్ వచ్చింది అనుకోండి, ఇక్కడ బురద వెళ్ళిపోయి తుప్పు పట్టేటటువంటి పరిస్థితి అయితే ఉంటుంది కాబట్టి మనకి దీంట్లో లోపల అయితే ఇక్కడ ఫైబర్ యూనిట్ అయితే ఇచ్చారు. ఇంకా అదొక్కటి తప్పించి మిగతాదంతా కూడా మనకి మెటల్ బాడీ అయితే వస్తుందండి. కంప్లీట్ ఈ కలర్ ఏదైతే ఉందో, బాడీ కలర్ బాడీ ఏదైతే ఉందో ఇదంతా కూడా మనకి మెటల్ అయితే వస్తుందన్నమాట. ఇది మెటల్, ఇది ఫైబర్.
ఇదైతే చూసారు కదా. ఇక వీల్స్ విషయానికి వచ్చేటప్పటికి మనకి కాస్ట్ ఐరన్ వీల్స్ అయితే వచ్చినాయి. అది కూడా మనకి 12 ఇంచ్ వీల్స్ అయితే వచ్చాయండి. ఇది ఎంఆర్ఎఫ్ టైర్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. 375 12 ఇంచెస్ ఎంఆర్ఎఫ్ టైర్ అయితే ఇచ్చారు. ఇది మల్టీ టైర్ అండ్ టైర్గా మనం చెప్పుకోవచ్చు. దాని తర్వాత ఫ్రంట్ సైడ్ అయితే మనకి ట్విన్ సాక్ సస్పెన్షన్ అయితే ఇచ్చారు, చూసారు కదండి. సస్పెన్షన్ ట్రావెల్ కూడా బాగానే ఉంది. దాని తర్వాత హార్న్ అయితే అక్కడ ఇచ్చారు. ఇదంతా కూడా మనకి ఫైబర్ యూనిట్ అయితే వచ్చిందనమాట. దాని తర్వాత ఇంకా లైట్స్ విషయానికి వచ్చేటప్పటికి దీని లోపల మనకి ఫ్రంట్ సైడ్ అయితే హాలోజన్ లైట్స్ అయితే వచ్చినాయండి. విత్ పార్కింగ్ బల్బ్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఇటు సైడ్ చూసారు కదా, మాంట్రా ఎలక్ట్రిక్ అని చెప్పేసి బ్యాడ్జింగ్ అయితే ఇచ్చారు. ఇక ఓఆర్వీఎం విషయానికి వచ్చేటప్పటికి ఇదైతే మనకి ఫ్లెక్సిబుల్ అయితే ఉన్నాయి, చూసారు కదండి. మనకి మాన్యువల్గానే అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట ఓఆర్వీఎమ్స్. ఓఆర్వీఎం కూడా విజన్ అయితే బ్యాక్ సైడ్ విజన్ చాలా బాగానే ఉందండి వెహికల్కి. ఇది గైస్ ఇంకా పైన అయితే మనకి రెగ్జిన్ క్లాత్ అయితే ఇచ్చారనమాట టాప్. సో మీరు ఈ టాప్ ఫిట్టింగ్లు ఇవన్నీ కూడా మీకు నచ్చినట్టుగా అయితే మీరు మోడిఫికేషన్ అయితే చేయించుకోవచ్చు వెహికల్ తీసుకున్న తర్వాత. ఇక సైడ్ డోర్ విషయానికి వచ్చేటప్పటికి ఇటు సైడ్ డోర్ అయితే మనం డమ్మీ అయితే చేసేయాలి. యాజ్ పర్ ఆర్టీఏ నామ్స్కి అనుగుణంగా ఈ సైడ్ డోర్ అయితే డమ్మీ చేసేయాలి. యాజ్ ఆఫ్ now అయితే మనకి ఇది ఓపెన్ అయితే ఉందన్నమాట. అండ్ ఈ వెహికల్ అయితే మనకి డ్రైవర్ ప్లస్ 3 సిట్టింగ్ అయితే ఇచ్చారు. కాకపోతే మీరు కొనుక్కొని తీసుకొని వెళ్ళిన తర్వాత ఈ సీట్ అయితే కాస్త ఫ్రంట్కి జరిపేసి, ఈ సీట్ కూడా కాస్త ఫ్రంట్కి బ్యాక్ జరిపేసి, ఇక్కడైతే చైల్డ్ సీట్ వేస్తారు, ఇక్కడ మరొక ముగ్గురికి అయితే కూర్చోబెడతారని కంపెనీ వారికి తెలుసు, నాకు తెలుసు, మీకు తెలుసు కదా. దానికి తగ్గట్టు అయితే దీనికి పేలోడ్ అయితే ఉంటుందండి. మీరు ఏమాత్రం టెన్షన్ పడాల్సినటువంటి అవసరం అయితే లేదు. ఓన్లీ డ్రైవర్తో మాత్రమే దీన్ని ట్రావెల్ చేస్తే 203 కిలోమీటర్ల రేంజ్ అయితే కంపెనీ వారు ఇచ్చారు. డ్రైవర్ ప్లస్ 3 సిట్టింగ్ అయితే మీకు ఫుల్ ఛార్జ్తో ఎక్కువ మోడల్ అయితే 160 కిలోమీటర్స్ రేంజ్ అయితే వస్తుందన్నమాట. అండ్ ఛార్జింగ్ టైం ఎంతో ఉంటుంది కాదని చెప్పేసి మీరు టెన్షన్ పడాల్సినటువంటి పని అయితే లేదండి. ఈ వెహికల్కి అయితే 4 అవర్స్ ఛార్జింగ్ టైం, అలాగే కట్ ఆఫ్ అవ్వడానికి అయితే ఒక హాఫ్ అన్ అవర్, 4.5 అవర్స్లో మీకు ఫుల్ ఛార్జ్ అయితే అయిపోతుంది అనమాట, 0 to 100. ఓకేనా? కాబట్టి ఇది మనకి ఫాస్ట్ ఛార్జింగ్ సపోర్ట్ చేయాల్సినటువంటి అవసరం అయితే లేదు. అండ్ ఇంకోటి, నైట్ అంతా కూడా మీరు వెహికల్ ఛార్జింగ్ పెట్టినా సరే ఈ మీకు ఆటో కట్ ఆఫ్ అనేటటువంటి ఫీచర్ అయితే ఉంటుందన్నమాట. కాబట్టి ఈ ఛార్జర్ నుంచి పవర్ అయితే బ్యాటరీకి సప్లై అయితే ఉండదు. మీ ఇంటి నుంచి వచ్చినటువంటి ఆ ఏసీ పవర్ ఏదైతే ఉంటుందో అది బ్యాటరీకి సర్క్యులేట్ అయ్యేటువంటి పరిస్థితి అయితే ఉండదు. కాబట్టి బ్యాటరీ ఫెయిల్ అయ్యేటటువంటి పరిస్థితి కూడా ఉండదండి. దాని తర్వాత దీంట్లో లోపల మనకి 10.2 kilowatt hour lithium ion battery అయితే యూజ్ చేయడం జరిగింది. అది కూడా మనకి IP67 casing అయితే వస్తుంది. కాబట్టి మీకు water resistant and dust resistant అనేది చెప్పుకోవచ్చు. దాని తర్వాత ఈ బ్యాటరీ ఎక్కడ ఉంటుంది ఏంటి ఇదంతా కూడా చూపించేస్తా రండి. ఫస్ట్ అయితే మీకు ఎక్స్టీరియర్ చూపించేస్తున్నానండి. వెహికల్ యొక్క ఎక్స్టీరియర్ అయితే చూసారు కదా, కంప్లీట్ మెటల్ బాడీ. ఇదైతే మనకి లాక్ చేసుకోవచ్చు అనమాట. డోర్ అయితే మనం లాక్ చేసుకోవచ్చు. ఇక్కడైతే లాక్ ఫీచర్ అయితే ఉందో చూసారు కదా. సో ఇది మనం ప్రెస్ చేసి ఓపెన్ చేసామనేసి అంటే ఒక 80 డిగ్రీస్ అయితే ఓపెన్ అయ్యిందండి. ఇది లోపలికి వెళ్ళి అయితే చూపిస్తాను సిట్టింగ్ కంఫర్ట్ ఏ విధంగా ఉంది. ఇదంతా కూడా మనకి టాప్ క్లాత్ అయితే వచ్చిందనమాట. దాని తర్వాత ఈ లోపల అయితే మీరు ఎక్స్ట్రా ఫిట్టింగ్లు అయితే చేపిస్తారు. ఇక్కడ మనకి మీకు అంటే చిరిగిపోకుండా ఉండడానికి ఆటో అంటే మీరు ఏ విధంగా దీన్ని ముస్తాబు చేయాలో మీకు తెలిసిందే కదా. సో ఇక్కడైతే బ్యాక్ డోర్ అయితే చూసారు కదండి, బ్యాక్ కూడా మనకి బూట్ స్పేస్ అయితే చాలా బాగుందన్నమాట. ఇక్కడైతే క్లిప్స్ ఇచ్చారు చూసారు కదండి, ఇది అన్లాక్ చేయడానికి క్లిప్స్ అయితే ఇచ్చారు కదండి. ఈ రెండు కూడా ఇలా మనం ప్రెస్ చేసాం అనుకోండి, ఇదైతే ఓపెన్ అవుతుందన్నమాట. బూట్ స్పేస్ అయితే చూసారు కదండి, చాలా మంచి బూట్ స్పేస్ అయితే ఇచ్చారు. టైల్ గేట్ ఓపెన్ చేసిన తర్వాత దాని తర్వాత దీంట్లో లోపల మనకి లోపల ఉండే ఎలక్ట్రికల్ కాంపోనెంట్స్ ఏవైతే ఉంటాయంటే లైట్లు అని చెప్పేసి, హజార్డ్ అని చెప్పేసి, దాని తర్వాత వైపర్ అని, ఇవన్నీ కూడా రన్ అవ్వడానికి వీలుగా ఇక్కడ 12 వోల్ట్స్ బ్యాటరీ అయితే ఒకటి ఇచ్చారనమాట. యాజ్ it is మనకి ఎలక్ట్రిక్ కార్స్లో ఏ విధంగా అయితే మనకి 12 వోల్ట్స్ బ్యాటరీ ఒకటి ఇస్తారో ఆ విధమైనటువంటి బ్యాటరీ అయితే ఒకటి ఈ కింద అయితే ఇవ్వడం జరిగింది. అలాగే వెహికల్ రన్ అవ్వడానికి కావాల్సినటువంటి 10.2 kilowatt hour lithium ion battery front side కాకుండా మీకు బ్యాక్ సైడ్ అయితే ఇవ్వడం జరిగిందండి. అలాగే మనకి బ్యాటరీ హీట్ సిస్టమ్ ఏదైతే ఉంటుందో అది మనకి డిస్ప్లేలో కనిపిస్తూ ఉంటుందన్నమాట. మనం ఎక్కువ దూరం ట్రావెల్ చేసినా నాన్ స్టాప్గా, లేదంటే బ్యాటరీ ఓవర్ స్ట్రెయిన్ అయినా మనకైతే అక్కడ టెంపరేచర్ అయితే చూపిస్తూ ఉంటుంది. అంటే మీకు రిస్క్లో ఉన్నారు మీరు అని చెప్పేసి అయితే మీకు అక్కడ గేజ్ చూపిస్తూ ఉంటుంది. కాబట్టి మీరు నిశ్చింతగా అయితే దీంతో ట్రావెల్ చేసుకోవచ్చండి. అక్కడ బ్యాటరీ హీట్ని అయితే మీరు మానిటర్ చేస్తూ వెళ్ళిపోవచ్చు. లైక్ కార్లో కూలెంట్ సిస్టమ్ ఏ విధంగా అయితే ఉంటుందో ఆ విధమైనటువంటి సిస్టమ్ అయితే దీంట్లో లోపల కూడా మనకి అక్కడ గేజ్ అయితే ఇచ్చారనమాట. ఇది టైల్ గేటు. సో ఇక్కడైతే మీరు చూసారు కదా, all LED tail light setup అయితే వచ్చిందనమాట. ఇండికేటర్స్ కానీ, లేదంటే టైల్ లైట్ కానీ, లేదా రివర్స్ లైట్ కానీ, ఇవన్నీ కూడా మనకి ఎల్ఈడిలోనైతే ఇవ్వడం జరిగింది. అలాగే ఇక్కడ మనకి మాంట్రా అని చెప్పేసి బ్యాడ్జింగ్ అయితే ఉందండి. ఇక బ్యాక్ సైడ్ మనం తీసుకుంటే ఇక్కడ నెంబర్ ప్లేట్ అయితే వస్తుంది. ఇక్కడ నెంబర్ ప్లేట్కి లైట్ అయితే వస్తుంది. ఇక్కడ హింజ్ టైపు టైల్ గేట్ అయితే ఇచ్చారండి ఇది. దాని తర్వాత ఇవి రిఫ్లెక్టర్స్ అనమాట. So back section, back tail section నుంచి కూడా ఈ వెహికల్ అయితే చూడడానికి ఈ విధంగా ఉంది. దాని తర్వాత ఇది కూడా మనం క్లోజ్ చేసేయచ్చు ఈ విధంగా. సో వెల్క్రోతో అయితే ఇది క్లోజ్ చేసుకోవచ్చు. ఇక్కడ డిస్ప్లే అయితే మనకి చాలా బాగుందన్నమాట. ఫ్రంట్ నుంచి చూసుకునేటప్పుడు డిస్ప్లే అయితే చాలా బాగుంది. ఎక్స్టీరియర్లో మీకు రేర్ ప్రొఫైల్ తీసుకుంటే మనకి డ్రమ్ బ్రేక్స్ అయితే వస్తాయి అనమాట. ఫ్రంట్ సైడ్ కూడా డ్రమ్ బ్రేక్స్ అయితే వస్తాయి. బ్యాక్ సైడ్ కూడా మనకి 375 12 inches MRF tyre అయితే ఇవ్వడం జరిగిందనమాట. అండ్ ఈ టైర్లు అయితే మనకి ట్యూబ్ టైర్లుగానే వస్తాయండి. 12 ఇంచ్ వీల్స్ అయితే ఇచ్చినారండి. కాస్ట్ ఐరన్ వీల్స్, అది 4 బోల్ట్ ఫిట్టింగ్తో అయితే వచ్చిందనమాట. దాని తర్వాత ఇక్కడ మనకి లీఫ్ స్ప్రింగ్ సస్పెన్షన్ అయితే రాదండి. హైడ్రాలిక్ డ్యాంపర్స్ అయితే వస్తాయి దీనికి. సో హైడ్రాలిక్ డ్యాంపర్స్ అయితే చూసారు కదా, హైడ్రాలిక్ డ్యాంపర్స్ అయితే వచ్చిన ఇండివిజువల్ అయితే వస్తుందన్నమాట. దాని తర్వాత ఇక డిఫరెన్షియల్ చూస్తున్నారు కదా, సో డిఫరెన్షియల్ అయితే చూడండి, జబర్దస్త్ డిఫరెన్షియల్ అయితే ఇచ్చారు. దాని తర్వాత మోటార్ అయితే చూసారు కదా, మోటార్ కూడా మనకి IP67 casing అయితే వచ్చిందనమాట. ఇది కూడా మనకి వాటర్ ప్రూఫ్, డస్ట్ ప్రూఫ్ అని అయితే చెప్పుకోవచ్చు. సో సస్పెన్షన్ అయితే చూడండి, ఇండివిజువల్ డ్యాంపర్స్ అయితే, హైడ్రాలిక్ డ్యాంపర్స్ అయితే మనకి బ్యాక్ సైడ్ కూడా ఇవ్వడం జరిగిందనమాట. లీఫ్ స్ప్రింగ్స్ అయితే దీనికి ఎక్కడ యూజ్ చేయలేదు, మనం కట్టించుకోవాలన్నా కట్టించుకునే పరిస్థితి అయితే లేనట్టుగా దీనికి అయితే కనిపిస్తూ ఉందన్నమాట. ఇది montra ev ఎక్స్టీరియర్కి సంబంధించి. ఇప్పుడు ఇంటీరియర్లోనికి అయితే వెళ్ళిపోదామండి. ఫస్ట్ అయితే దీనికి డ్రైవర్ సీటు. సో ఈ డ్రైవర్ సీట్ అయితే మాత్రం చాలా బాగా నచ్చిందనమాట నాకు. ఇదైతే మనకి డ్రైవర్కి కంఫర్టబుల్గా ఉండేలా బకెట్ సీట్ అయితే ఇచ్చారు. సో ఎవరైతే చదువుకున్న వాళ్ళు కొంతమంది జాబ్ లేక ఆటో తీసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కూడా ఒక ఎలక్ట్రికల్ ఆటో చూస్ చేసుకునేటప్పుడు ఈ ఆటో అయితే చూస్ చేసుకోవచ్చు, ఈ ఆటో రిక్షా. ఎందుకనేసి అంటే దీంట్లో లోపల మంచి లుక్స్ అయితే ఉన్నాయి. దాని తర్వాత జబర్దస్త్ బాడీ అయితే ఇచ్చారు. దాని తర్వాత సీట్ అయితే చూసారు కదండి. సో బకెట్ సీట్ అయితే, బకెట్ సీట్ అంటే బకెట్ సీట్ కాదు, సో కంఫర్టబుల్ సీట్ అయితే ఇచ్చారనమాట. ఇది కూడా మనకి రెగ్జిన్ ర్యాప్ అయితే సీట్కి వేయడం జరిగింది. దాని తర్వాత హెడ్ రెస్ట్ అయితే కొంచెం షార్ట్గా ఉండే వాళ్ళ వరకు అయితే బాగానే ఉంటుంది. నాకు కూడా సో కొంచెం హెడ్ రెస్ట్ అయితే తక్కువ అనేది చెప్పుకోవచ్చు. దీనికి మీరు ఎక్స్ట్రా మాడిఫికేషన్స్ అవి ఇవి చేసుకోవచ్చు. ఇప్పుడు నార్మల్ ఆటోలోనే కార్ సీట్లు అవి ఇవి పెట్టేసి మాడిఫికేషన్ అయితే చేస్తున్నారు కదా. సో దీనికి కూడా మీరు ఒక హెడ్ రెస్ట్ అయితే ఎక్స్టెండ్ చేసుకోవచ్చు అండి. ఆల్రెడీ ఇచ్చినటువంటి హెడ్ రెస్ట్ అయితే కొంచెం షార్ట్ రైడర్స్కి అయితే సరిపోతుంది. నేనైతే 5'9" హైట్ ఉంటాను. నా హైట్ అయితే చూసారు, నా హైట్కి తగ్గట్టు అయితే ఇది హెడ్ రూమ్ అయితే చూసారు కదా. మెయిన్గా ఆటోలో కూర్చున్నప్పుడు ఏంటంటే 6 ఫీట్ హైట్ ఉండే వాళ్ళు ఆ పాసింజర్లు కూర్చునేటప్పుడు మనకి ఇబ్బంది అవుద్దేమని చెప్పేసి టెన్షన్ పడాల్సినటువంటి పని అయితే లేదండి. 5'9" హైట్కి నాకు ఇంత గ్యాప్ అయితే ఉంది కాబట్టి లోపల మీరు కూర్చునేటప్పుడు 6 ఫీట్ హైట్ ఉండే వాళ్ళు కూడా ఆరామ్సే కూర్చోవచ్చు డ్రైవర్. దాని తర్వాత ఇక కన్సోల్ అయితే చూడండి, డాష్ బోర్డ్ అయితే చూడండి, ఇదంతా కూడా మనకి ఫైబర్ యూనిట్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఇక్కడైతే మనకి 12 వోల్ట్స్ ఛార్జింగ్ సాకెట్ అయితే ఇచ్చారనమాట. సిగరెట్ లైటర్ ఛార్జింగ్ సాకెట్ అయితే ఇచ్చారు. దాని తర్వాత ఇక్కడ వైపర్ అయితే మనం ఆన్ చేసామని అంటే వైపర్ ఆన్ అవుతుంది. దానికోసం అని చెప్పేసి ఇగ్నిషన్ అయితే మనం ఆన్ చేయాలన్నమాట. దాని తర్వాత వైపర్కి వాషర్ గట్రా ఏం లేదండి. దాని తర్వాత హజార్డ్ 4 ఇండికేటర్స్ కూడా ఒకేసారి బ్లింక్ అయ్యాలి. ఇండికేటర్స్ అయితే ఒకసారి చూడండి. దాని తర్వాత మీకు హెడ్ లైట్ కూడా వేసి అయితే చూపిస్తానండి. హెడ్ లైట్ ఆన్ చేశాను. దాని తర్వాత ఇక టైల్ సెక్షన్లో ఇండికేటర్స్ అయితే చూసారు కదా, ఇక టైల్ సెక్షన్లో ఇండికేటర్స్, అలాగే మనకి బ్రేక్ లైట్ అయితే చూడండి, టైల్ లైట్ బ్రేక్ లైట్ అయితే ఒకసారి చూడండి. దాని తర్వాత అయితే మీకు రివర్స్ మోడ్ అయితే పెడతాను. సో రివర్స్ మోడ్ పెట్టిన రివర్స్ లైట్ కూడా మీరైతే అబ్జర్వ్ చేయొచ్చు లైటింగ్ విషయానికి వచ్చేటప్పటికి అదండి. దాని తర్వాత అయితే ఇక హ్యాండిల్ బార్ కన్సోల్ అయితే ఒకసారి చెప్పేస్తారండి. సో హ్యాండిల్ బార్ కన్సోల్లో మనకైతే ఇది డమ్మీ అయితే ఉందన్నమాట. ఇక్కడ మనకి హ్యాండ్ దగ్గర బ్రేక్స్ గట్ట ఏం లేవు. సో లెగ్ దగ్గర మనకి బ్రేక్ అయితే ఉంటుందన్నమాట. ఇది కూడా మనకి హైడ్రాలిక్ బ్రేకింగ్ అయితే వస్తుందండి. దాని తర్వాత ఇక్కడ హ్యాండిల్ బార్ కన్సోల్ తీసుకుంటే ఇదంతా కూడా మనకి మాంట్రా లోగో అయితే ఉంది. ఇది మనకి ఫైబర్ బాడీ అయితే వచ్చింది. సో హై బీమ్ లో బీమ్ అయితే ఇక్కడ మీకు కనిపిస్తూ ఉంది. దాని తర్వాత ఇండికేటర్స్ అయితే మీరు ఇక్కడ నుంచి అయితే ఆపరేట్ చేసుకోవచ్చు. హార్న్ అయితే బాగానే ఉందండి. ఆఫ్టర్ మార్కెట్లో హార్న్ గట్ట ఏం వేయాల్సినటువంటి అవసరం అయితే లేదు. ఇది ఫార్వర్డ్ మోడ్, ఇది అయితే రివర్స్ మోడ్ అనమాట. సో ఇదైతే ఫార్వర్డ్ రివర్స్ మోడ్స్ అయితే ఇక్కడే ఉన్నాయి. దాని తర్వాత head light on and off switch అయితే ఇక్కడ ఉందన్నమాట. ఎందుకంటే ఇది ఎలక్ట్రిక్ వెహికల్ కాబట్టి బ్యాటరీ డ్రైన్ అయిపోకుండా ఉండడానికి head light on and off switch కూడా మనకి ఇక్కడైతే ఇవ్వడం జరిగింది. దాని తర్వాత ఇదైతే మనకి థ్రాటిల్ అండి అది. దాని తర్వాత అయితే ఇక్కడ మీకు ఇటు సైడ్ అయితే స్విచ్ గేర్ చూపిస్తానండి. ఇక్కడైతే మనకి ఈ డ్రైవ్ మోడ్ సంబంధించి అనమాట. ఇదైతే మనకి 5 స్ప్లిట్ ఆప్షన్ అయితే ఉంటుందన్నమాట. ఇదిగోండి ఈ రెగ్యులేటర్ ఏదైతే ఉందో ఇది మనకి పార్క్ అసిస్టెంట్. సో ఈ పార్క్ అసిస్టెంట్ మనం పార్కింగ్ కోసం ఎక్కడైనా సరే వెహికల్ని మూవ్ చేస్తున్నాం అనేసి అంటే ఎక్కువ స్పీడ్ వెళ్ళిపోకుండా 5 kmph speed మీద అయితే వెహికల్ అయితే రన్ అవుతుంది అనమాట. దాని తర్వాత ఇది న్యూట్రల్లో పెట్టుకోవచ్చు. దాని తర్వాత అయితే ఇది ఎకో మోడ్. ఎకో మోడ్ అయితే మనకి 37 kmph speed వరకు అయితే వెళ్తుందండి. దాని తర్వాత డ్రైవ్ మోడ్, డ్రైవ్ మోడ్లో మనం ఒక 50 స్పీడ్ వరకు అయితే వెళ్ళొచ్చు. దాని తర్వాత పవర్ మోడ్ అని చెప్పేసి అయితే ఉంది కదా, ఇది మనకు ఒక 60 స్పీడ్ వరకు అయితే వెళ్తుంది. ఇదైతే మ్యాక్స్ స్పీడ్ మనకి కంపెనీ వారు ఇచ్చింది అయితే ఒక 50-55 స్పీడ్ వరకు అయితే వెళ్తుంది అన్నట్టుగా చెప్పారు. మీరైతే ఎక్కువ మోడ్లో వెళ్ళండి, మంచి రేంజ్ అయితే వస్తుంది. సింగిల్ వెళ్ళేటప్పుడు 203, విత్ 3 పాసింజర్ వెళ్ళేటప్పుడు అయితే 160 రేంజ్ అయితే పక్కా వస్తుంది అనమాట. దాని తర్వాత ఇక్కడ హ్యాండ్ బ్రేక్ అయితే చూడండి. సో హ్యాండ్ బ్రేక్ అయితే ఉందన్నమాట దీనికి. దాని తర్వాత ఇక్కడ ఇన్స్ట్రుమెంట్ కన్సోల్ అయితే చూపిస్తాను. ఇన్స్ట్రుమెంట్ కన్సోల్లో మీకు ఇక్కడ ఓడోమీటర్ అయితే ఇక్కడ కనిపిస్తూ ఉంది కదా. సో ఇదైతే మీకు ఓడోమీటర్ 47 కిలోమీటర్లు అయితే తిరిగింది ఈ వెహికల్. దాని తర్వాత ఇక ట్రిప్ మీటర్, ఇక ట్రిప్ మీటర్ ట్రిప్ సెట్ చేసుకోవడానికి అయితే ఇక్కడ చూసారు కదండి. దాని తర్వాత అయితే ట్రిప్ ఏ ట్రిప్ బి అయితే ఇక్కడ ఉందన్నమాట. దాని తర్వాత ఇక్కడ రేంజ్, ఇక్కడ 92% ఛార్జింగ్ అయితే ఉంది వెహికల్లోన. మనకు 147 కిలోమీటర్ల రేంజ్ అయితే వస్తున్నట్టు ఇక్కడ చూపిస్తుంది. సో బ్యాటరీ టెంపరేచర్ సంబంధించి మోటార్ బ్యాటరీ ఇక్కడ టెంపరేచర్ సంబంధించినటువంటి గేజ్ అయితే ఇక్కడ ఉంది. దాని తర్వాత ఛార్జింగ్ గేజ్ అయితే ఇక్కడ ఉందన్నమాట. స్పీడోమీటర్ అయితే ఇక్కడ కనిపిస్తుంది. టైం అయితే ఇక్కడ కనిపిస్తుంది అనమాట. ఇప్పుడు వెహికల్ అయితే మనకి పార్కింగ్లోనైతే ఉన్నట్టుగా ఇక్కడ మనకి కనిపిస్తూ ఉందండి. దాని తర్వాత అయితే రివర్స్ ఫార్వర్డ్ ఇక్కడ మనకి కనిపిస్తూ ఉంది. ఫార్వర్డ్లో ఉంటే ఎఫ్ అని, రివర్స్లో ఉంటే ఆర్ అని చెప్పేసి అయితే కనిపిస్తూ ఉంది. ఇక్కడ మోడ్స్ చేంజ్ చేస్తుండేటప్పుడు ఇక్కడ న్యూట్రల్ అయితే కనిపిస్తుందండి. ఫార్వర్డ్లో ఉండేటప్పుడు మనం పార్క్ అసిస్టెంట్లో ఉండేటప్పుడు ఫార్వర్డ్ అయితే ఇక్కడ కనిపిస్తూ ఉంది. దాని తర్వాత ఇక్కడ ఎకోలోనికి వెళ్ళాం, ఇక్కడ ఎకో అని అయితే కనిపిస్తూ ఉంది చూసారు కదండి. దాని తర్వాత డ్రైవ్లోనికి వెళ్ళాం, డ్రైవ్ అని అయితే ఇక్కడ కనిపిస్తూ ఉంది. సో పవర్ మోడ్లోనికి వెళ్తే పవర్ అని చెప్పేసి అయితే ఇక్కడ కనిపిస్తూ ఉందండి. ఇక మోటార్ కీస్ అయితే చూసారు కదండి, కీస్ అయితే ఈ విధంగా ఉన్నాయన్నమాట. ఇదైతే మనకి ఇగ్నిషన్ కీ అండి. సో ఇగ్నిషన్ కీ అయితే మనకి ఇక్కడ ఇంకో మంచి ఫీచర్ అయితే చెప్తాను అనమాట. సో ఇదైతే మనం ఇగ్నిషన్ ఆన్ చేసాం, ఇగ్నిషన్ ఆఫ్ చేసాం, హ్యాండిల్ లాక్ కూడా వేసేయచ్చు అనమాట ఇది. సో హ్యాండిల్ లాక్ వేస్తే హ్యాండిల్ అయితే మరి తిరగదు. దాని తర్వాత అయితే ఇక్కడ లాక్డ్ గ్లో బాక్స్ అయితే ఉందన్నమాట. గ్లో బాక్స్ కీ అయితే ఇది. దీంట్లో అయితే మనం పాసింజర్ ఇచ్చినట్టు డబ్బులు ఇవన్నీ కూడా పెట్టుకోవచ్చు దీంట్లో లోపల. ఇక మోంట్రా వాళ్ళు అక్కడక్కడైతే మనకి ఛార్జింగ్ స్టేషన్స్ అయితే ఏర్పాటు చేస్తూ ఉన్నారు. లేదంటే షోరూమ్ దగ్గర కూడా మీరు ఛార్జింగ్ అయితే పెట్టుకోవచ్చు అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ మీరు శ్రీకాకుళం దగ్గర ఎక్కడైనా వెహికల్ కొనుక్కున్నారనుకోండి, ఫుల్ ఛార్జింగ్ పెట్టి అయితే సర్వీస్కి తీసుకొని వచ్చేస్తారు. అండ్ లోకల్లో డీలర్ ఎవరంటే మ్యాంగో హ్యుండై డీలర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళే ఈ మోంట్రాకి కూడా డీలర్ అయితే చెప్పుకోవచ్చు. కాబట్టి ఇది ఒక ట్రస్టెడ్ కంపెనీ నుంచి వచ్చినటువంటి ప్రోడక్ట్, అలాగే ట్రస్టెడ్ డీలర్ నుంచి కూడా మనం దీన్ని అయితే తీసుకోవచ్చు అండి. శ్రీకాకుళం నుంచి ఫుల్ ఛార్జ్ పెట్టి ఇక్కడ తీసుకొని వచ్చారంటే ఇక్కడ మీరు ఛార్జింగ్ అయితే చేసుకోవచ్చు అనమాట. ఛార్జింగ్ స్టేషన్ కూడా షోరూమ్ దగ్గర అయితే ఉంది. అలాగే మీరు ఛార్జింగ్ ఎలా పెట్టాలని అంటే ఛార్జర్ తీసుకుంటారు కదా, ఛార్జర్ తీసుకొని ఇక్కడైతే మనం సాకెట్కి అయితే కనెక్ట్ చేస్తాం. కనెక్ట్ చేసిన తర్వాత మీ ఇంట్లో 16 amps AC socket ఉంటుంది కదా, దానికైతే పెట్టి ఛార్జింగ్ పెట్టుకోవచ్చు. సో 4 hours full charge అయిపోయిన తర్వాత అది కట్ ఆఫ్ అవ్వడానికి ఒక హాఫ్ అన్ అవర్ అయితే పడుతుందండి. సో ఛార్జింగ్ అవుతున్నటువంటి టైంలో మీకు ఇక్కడ స్క్రీన్ పక్కన అయితే చూడండి, ఇక్కడ ఛార్జింగ్ అని చెప్పేసి మీకు ఛార్జ్ అవుతున్నట్టుగా బ్లింక్ అవుతూ ఉంటుంది. అలాగే మనం ఈ బటన్ ప్రెస్ చేసామంటే ఎంత పర్సెంట్ ఛార్జింగ్ అయ్యిందని కూడా మీకు అయితే డిస్ప్లేలో కనిపిస్తూ ఉంటుంది. సో ఛార్జింగ్ అవుతున్నంతసేపు వెహికల్ అయితే మూవ్ అవ్వదు అనమాట. మీరు ఏ మోడ్లో పెట్టుకున్నా సరే వెహికల్ మూవ్ అవ్వదు, ఇంజిన్ కట్ ఆఫ్ అయితే అయిపోతుందండి. ఇది ఒక మంచి సేఫ్టీ ఫీచర్ అని అయితే చెప్పుకోవచ్చు.
ఫ్రెండ్స్, ఈ మోంట్రా ఎలక్ట్రిక్ 3 వీలర్లో మనకి ఇంకో మంచి ఫీచర్ అయితే ఉందండి, అదే రీజనరేటివ్ బ్రేకింగ్. అదే మనం హార్డ్ బ్రేకింగ్ చేసాం అనుకోండి, మెకానికల్ ఎనర్జీ ఎలక్ట్రికల్ ఎనర్జీగా కన్వర్ట్ అయ్యి బ్యాటరీ అయితే కాస్త పర్సంటేజ్ ఛార్జింగ్ అయితే అవుతుంది. అండ్ ఈ వెహికల్ యొక్క గ్రేడబిలిటీ అయితే 21% అయితే ఉంటుంది. చూస్తున్నారు ఇటువంటి అప్పు వచ్చినటువంటి సిచ్యువేషన్లో కూడా ఎకో మోడల్ అయితే ఈజీగా ఎక్కిపోతుందండి. మనం పవర్ మోడ్ కూడా పెట్టాల్సిన అవసరం లేకుండా, అది పవర్ మోడ్ పెట్టామంటే ఫాస్ట్గా అయితే అప్పు ఎక్కిపోతుంది అనమాట.
ఇక పాసింజర్ సీట్లోనికి అయితే వెళ్దామండి. ఈ వెహికల్ మీరు కొనుక్కోగానే మీకు వీళ్ళు డైరెక్ట్ అయితే ఈ వెహికల్ ఇలా ఇస్తారు కదా, మీరు తర్వాత కస్టమైజ్ అయితే చేసుకోవచ్చు. దాని తర్వాత పాసింజర్ సీట్లోకి వెళ్ళినా సరే అండర్ థై సపోర్ట్ అయితే బాగానే ఉందండి. అండర్ థై సపోర్ట్ చూసారు కదండి, బాగానే ఉంది. దాని తర్వాత ఇక్కడ 6 feet height ఉండే వాళ్ళు కూడా ఈజీగా కూర్చోవచ్చు, తల తగిలే పరిస్థితి అయితే ఉండదు. దాని తర్వాత ఇక్కడ మనకి బ్యాక్
రెస్ట్ కూడా బాగానే ఉందన్నమాట. ఇది అటు ఇటు మూవింగ్ కూడా బాగానే ఉందండి. దాని తర్వాత మీరు ఈ క్రాస్గా ఉంది, బెండ్ ఉంది కదండి, దీన్ని తీసేసి మీరు ఇక్కడ బేబీ సీట్ కూడా ఒకటి ఏర్పాటు చేసుకోవచ్చు. ఇదంతా కూడా ఎక్స్ట్రా ఫిట్టింగ్లు. ఇవి మీరు అఫీషియల్గా అయితే కంపెనీ వారు చెప్పరు, కానీ మీరు అయితే చేసుకోవచ్చు అనమాట. దాని తర్వాత ఈ సైడ్ లాక్ చేసేస్తారు, ఇటు సైడ్ అయితే అన్లాక్ చేసుకొని వాడుకుంటూ ఉంటారండి. దాని తర్వాత ఈ మోంట్రా ఎలక్ట్రిక్ వెహికల్ ఈ 3 వీలర్కి అయితే మీకు 3 ఇయర్స్ వారంటీ అయితే వస్తుందండి. బ్యాటరీ, మోటార్, కంట్రోల్ వీటన్నిటికి కూడా 3 ఇయర్స్ వారంటీ అయితే వస్తుంది. లేదా 1 lakh kilometre మీరు 1 ఇయర్లో 1 lakh kilometre తిరిగినా సరే ఈ వెహికల్కి అయితే వారంటీ 1 lakh kilometre వరకు అయితే ఉంటుంది. అలాగే లేదు 1 lakh kilometres 1 ఇయర్లో తిరగలేదు అనేసి అంటే 3 ఇయర్స్లో కూడా మీరు తిరుక్కోవచ్చు, లేదా 3 ఇయర్స్ వరకు అయితే వారంటీ అప్లై అవుతుందన్నమాట. ఒకవేళ ఎక్స్టెండెడ్ వారంటీ కావాలనుకున్నా సరే 2 ఇయర్స్ అయితే ఎక్స్టెండెడ్ వారంటీ అయితే వస్తుంది. షోరూమ్ కాంటాక్ట్ డీటెయిల్స్ అయితే ఇస్తాను. మీరైతే ఎక్స్టెండెడ్ వారంటీ కోసం, వెహికల్ టెస్ట్ డ్రైవ్ కోసం, అలాగే వెహికల్ వాక్ అరౌండ్ కోసం మీరు షోరూమ్ అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. చెప్పాను కదండి అడ్రస్, విశాఖపట్నం జయభేరి మారుతి సుజుకి షోరూమ్ అయితే ఉంటుంది సచిన్ జంక్షన్ దగ్గర. అక్కడైతే డౌన్లో ఉంటుందన్నమాట. ఇక్కడ మనకు పార్క్ అయితే ఉంటుంది, నర్సరీ, దాని ఆపోజిట్ అయితే ఉంటుంది montra showroom. ఇక ఈ వెహికల్ యొక్క ప్రైస్ డీటెయిల్స్ అండి. ఈ వెహికల్ ప్రైస్ అయితే మనకి 3,97,000 ఆన్ రోడ్ అండి. కంప్లీట్ ఆన్ రోడ్ ప్రైస్ అయితే 3,97,000 అయితే ఉంటుంది. డౌన్ పేమెంట్ అయితే మీకు 50,000 కడితే ఈ వెహికల్ ఇచ్చేస్తారండి. డౌన్ పేమెంట్ 50,000. ఓకేనా ఫ్రెండ్స్, చూసారు కదా మోంట్రా 3 వీలర్కి సంబంధించినటువంటి కంప్లీట్ డీటెయిల్స్ అనమాట. ఎవరైతే ఒక కంప్లీట్ మెటల్ Body తో కూడినటువంటి ట్రస్టెడ్ బ్రాండ్ నుంచి ఒక ఎలక్ట్రిక్ 3 వీలర్ కావాలనుకుంటారో వాళ్ళైతే మోంట్రా 3 వీలర్ని అయితే చూస్ చేసుకోవచ్చు. సో ఈ వీడియోని అయితే నేను ఎక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Neelu arts automobile YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ నమస్కారం, thank you.